ఓకే అమ్మా, మీరు కూడా. ఇది ఇరవై ఆరు జిల్లాలకి వెళ్తుంది. యా,
ఇరవై ఇరవై ఆరు జిల్లాలని చెప్పి అందరి దగ్గర ఛార్జీలు వసూలు చేస్తారు. జాగ్రత్త.
యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను పది నిమిషాల్లో. నేను ఒక వాయిస్ ప్రజా వ్యతిరేక చట్టం A P land titling act two thousand twenty two, ఇది ప్రజా వ్యతిరేక చట్టాన్ని రద్దు చేయమని చెప్తూ గత పదిహేను రోజులుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి న్యాయస్థానాల్లో ఇంచుమించుగా యాభై వేల మంది న్యాయవాదులు విధులను బహిష్కరించి ప్రజా పోరాటంలో ప్రజాక్షేత్రంలో ఉంటూ ఉన్నారు. బెజవాడ బార్ అసోసియేషన్లో ఈరోజు పెద్ద ఎత్తున మహిళా న్యాయవాదులు నిరాహార దీక్ష శిబిరంలో కూర్చోవడం జరిగింది. ఈరోజు ఎస్పెషల్లీ ఎలోన్ మహిళా న్యాయవాదులు ప్రజా వ్యతిరేక చట్టం ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కోరుతూ ఈరోజు నిరాహార దీక్షలో కూర్చోవడం జరిగింది. ఇప్పుడే బెజవాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆల్ పార్టీ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. మరి కొన్ని నిమిషాల్లోనే భవిష్యత్ కార్యక్రమం అనేది రూపుదాల్చబోతూ ఉంది. ఈ యాక్ట్ అనేది ఇంతవరకు యాక్ట్ ఇంప్లిమెంటేషన్ లేకుండానే, అధికారుల నియామకం జరగకుండానే యాక్ట్ ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడు నుంచి అమల్లోకి వచ్చినట్టుగా తెలియవస్తుంది. కనీసం యాక్ట్ను గురించి అసెంబ్లీలో చర్చ జరగకుండా ఇది ప్రజల యొక్క ఆస్తిని దోపిడీ జరిగే విధానంగా ఉందని, లిమిటేషన్ ఏదైతే ఉందో లిమిటేషన్ యాక్ట్కి భిన్నంగా ఉందని, ఇది భారత రాజ్యాంగ ప్రధా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా ఉందని, సివిల్ కోర్టు జ్యూరిస్డిక్షన్ చేయటం లేకుండా చేయటం అనేది అవినీతి పరాకాష్ఠ చేయటం తప్ప మరొక్కటి లేదని, సివిల్ కోర్టుకి ఏదైతే యాజమాన్యపు హక్కును నిర్ధారణ చేయవలసిన సివిల్ కోర్టుకి హక్కు లేకుండా ఏ కాంపిటెన్సీ లేకుండా ఏపీ ల్యాండ్ ట్రిబ్యునల్లో ఎనీ పర్సన్ టు అపాయింటెడ్ అంటారనమాట. ఏ హక్కు లేకుండా, ఏ విద్యా అర్హత లేకుండా కూడా ఒక ఆఫీసర్ నియామకం చేయటం ద్వారా ప్రజల హక్కును భక్షించే విధంగా ఉందని, ప్రజల ప్రజల ఆస్తిని ఆంధ్రప్రదేశ్లో రక్షణ లేకుండా భక్షక చట్టంగా ఉందని భావిస్తూ ఉన్నారు. మా ప్లీజ్ మీరు ఈ చట్టాన్ని గురించి, ఇది ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడదని, మీ చట్టం వల్ల భవిష్యత్తులో ప్రదేశ్లో ఏ విధంగా ఇబ్బందులు జ జరగబోతూ ఉన్నాయి ప్లీజ్.
ఆహ్, ఈరోజు దాదాపు గత పది రోజుల నుంచి న్యాయవాదులందరూ కూడా కేవలము ప్రజల హక్కులు భంగం కలుగుతున్నాయనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ బెజవాడ బార్ అసోసియేషన్ వారు అందరూ కలిసి ఇలా నిరసన దీక్ష ఆహ్, ప్రతిరోజు రిలే నిరాహార దీక్షలు చేయటం మొదలుపెట్టారు. అదేవిధంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఎన్నో లోపాలు ఉన్నాయని, ఆ లోపాలన్నీ సవరించకుండా కనీసం ఒక ఇంటిమేషన్ అనేది కూడా లేకుండా దాన్ని చట్టరూపం దాల్చి ముప్పై ఒకటో తారీఖు ఆహ్, పది ముప్పై ఒకటి పది నుంచి ఇది అమల్లోకి వస్తుందని చెప్పడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఏదైనా ఒక చట్టం తీసుకొస్తే అది ప్రజలకు అనుగుణంగా, ప్రజలకి మెచ్చే విధానంగా, ప్రజలకు ఉపయోగపడే విధానంగా ఉండాలి. కానీ ఈ చట్టంలో ప్రజలు ఇబ్బంది పడే విధానంగా ఉంది కాబట్టి ఇక్కడ ప్రజల సౌకర్యార్థం న్యాయవాదులు వాళ్ళ వంతుగా ఏదైతే ఈ ఆస్తి ప్రాపర్టీస్ ఏదైతే ఉన్నాయో, ఇల్లు కానీ, స్థలం కానీ, పొలం కానీ వాళ్ళు అమ్ముకున్న ఇబ్బంది, కొన్-, లేదంటే కొనుక్కున్నా కూడా ఎన్నో లోపాలు ఇందులో కనపడుతున్నాయి. కాబట్టి ఒక న్యాయ, ఆ, న్యాయంతో పని లేకుండా ఎవరినో ఒక ఆఫీసర్ని తీసుకొచ్చి ఒక సిపిసి కూడా ఇందులో అప్లై కాకుండా ఆ, వాళ్ళ ఇష్టం వచ్చినట్లు చేసే విధానంగా ఇది ఉంది. కాబట్టి దీనివల్ల ప్రజలు నష్టపోతారనే ఉద్దేశంతో ఇక్కడ మేధావులు, న్యాయవాదులు, అదేవిధంగా వాళ్ళ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా బెజవాడ బార్ అసోసియేషన్లో జరుగుతుంది. ఆల్ పార్టీ మీటింగ్ జరుగుతుంది. దాంతోపాటు మేధావులు కూడా అందులో కూడా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్రలోనే ఈ చట్టం వచ్చింది. కానీ ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా ఈ చట్టం దేశంలో అమలు కాలేదు. మన రాష్ట్రంలో ఈ రకంగా మొదలవడం చాలా దారుణమైన పరిస్థితి. ప్రజలని రక్షించాల్సి, ప్రజలకు రక్ష, రక్షణ కోసం చట్టాలు తేవాల్సింది పోయి ఏదైతే మ-, ప్రజలు భయపడే చట్టాలు తీసుకొస్తుంది ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే చెప్తున్నాం, ఏదైతే ఈ చట్టం అయితే మీరు జీవో తీసుకొచ్చారో దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. ప్రజలకి మేలైన చట్టాలు ఉండాలి కానీ ఇలాంటి ఇబ్బంది పడే ఉండకూడదు. కేవలం ఇవాళ న్యాయవాదులు ఏ స్వలాభం లేకుండా కూడా వాళ్ళు ప్రతిరోజు వచ్చి కూర్చొని ప్రజలకి మేము ఒక న్యాయవాదులుగా ఉన్నప్పుడు ప్రజలకు ఉపయోగపడే విధంగా మేము చేయాలని చెప్పేసి అసలు ముందుకు రావడం చాలా సంతోషము. ఇలా అందరు కూడా ఏంటంటే ఒక న్యాయవాదులకు పట్టింది కాదు ఇది, ప్రతి ఒక్క పౌరులకి ఎవరికైతే సెంటు భూమి ఉన్నా లేదంటే గజం స్థలం ఉన్నా కూడా ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ చట్టంలో మన ఆస్తులు కూడా వాళ్ళకి చూపించకపోతే, ఏదైతే వాళ్ళకి చెప్పకపోతే మనకి పనిష్మెంట్ కూడా ఇస్తారని
ఏమో మిమ్మల్ని ఒక లీగల్ పాయింట్ అడుగుతాను. ఇప్పుడు ఏమంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ప్రాంతాలు, అన్ని ప్రాంతాల్లో కూడా సిటీ సివిల్ కోర్టులు ఉండటం జరిగింది.
చెప్పండి.
రెవెన్యూ పుస్తకాలలో నమోదు కావటం కానీ, పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వటం కానీ అవి యాజమాన్యపు హక్కు గుర్తించబడవని చెప్తారు సుప్రీంకోర్టు తీర్పుల్లో. Mere entries on the record, revenue record does not create any title or interest over the property. అంటే రెవెన్యూ రికార్డులో పేర్లు నమోదు కాబడినంత మాత్రాన అది యాజమాన్యపు హక్కు రాదని, అది సివిల్ కోర్టు మాత్రం నిర్ధారణ చేయవలసి ఉంటుందని సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఇవ్వటం జరిగింది. అలాంటి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో కోర్టులు పెట్టుకొని కూడా సివిల్ కోర్టు జ్యూరిస్డిక్షన్ ఉండి కూడా కోర్టులలో కేసులు కాలాతీతం అవుతున్న విషయం మనకు తెలుస్తుంది. ఇలాంటి అన్ని కోర్టుల జ్యూరిస్డిక్షన్ లేకుండా కొన్ని నామమాత్రంగా ట్రిబ్యునల్ ఏర్పాటు చేయడం వల్ల ప్రజలకు సత్వరం న్యాయం జరుగుతుందని భావిస్తున్నారా?
నిన్నే బేర్ యాక్ట్ చూసానండి, twenty twenty three bare act ఒకటి చూశాను. అందులో చాలా మనం క్షుణ్ణంగా చదివితే కూడా చాలా ఇబ్బంది కలిగే పాయింట్స్ అందులో ఉన్నాయి. అంటే మన ప్రాపర్టీ మనం కొనుక్కొని అది మన ప్రాపర్టీ అక్కడ రిజిస్టర్ చేయించుకోవాలండి రెవెన్యూ వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి. అంటే రెవెన్యూ వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి రిజిస్టర్ చేయించుకుంటే సరే, అది కోర్టులో ఉన్నా కూడా అక్కడ మళ్ళీ రిజిస్టర్ చేయించుకోవాలంట. అంటే మనం ఏదైనా డిస్ప్యూట్ అనేది వస్తే సివిల్ కోర్టులో మనం వేసుకుంటాం. సివిల్ కోర్టుకి రైట్ లేదని చెప్తున్నారు. ఎవరో ఒక అథారిటీని పెట్టి ఆ అథారిటీని ఏదో ఒక ఆఫీసర్ని పెట్టి అక్కడ చేస్తారు అని చెప్తున్నారు. అంటే ఇది సిపిసికి వర్తించదన్నాడు. మళ్ళీ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం మీరు ఒక పొలం కొనుక్కొని వాళ్ళకి మనం చెప్పకపోతే అక్కడ వాళ్ళు మనకి రెండు సంవత్సరాల లోపు ఎవరైనా అబ్జెక్షన్స్ పెడితే అమ్ముకోవడానికి కానీ కొనుక్కోవడానికి కానీ ఎవరైనా కావాలని ఒక రాయి మన మీద విసిరేస్తే,
చివరిసారిగా ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నాను. అంటే ఒక సివిల్ కోర్టులో కేసు చేయటానికి నిష్ణాతులైనటువంటి న్యాయమూర్తులు, బిఎల్ పూర్తి కాబట్టి బార్ కౌన్సిల్ ఎన్రోల్ కాబడినటువంటి న్యాయవాదులు కూడా కేసులు విచారణ చేస్తూ ఉంటారు. విచారణ సందర్భంగా డాక్యుమెంట్ ఎవిడెన్స్ కానీ ఒక చట్ట ప్రకారం తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ అధికారుల నియామకం అనేది క్వాలిఫికేషన్ లేదు. ఎనీ పర్సన్ అంటాడు, ఏ వ్యక్తినైనా నియామకం చేసే అవకాశం ఉంది. అంటే ఒక రాజకీయ పార్టీకి అనుబంధంగా ఉన్న వ్యక్తి కనుక ఆ ట్రిబ్యునల్లో ఉన్నట్లయితే అది రాజకీయ పక్షంగా ఉంటుంది, కానీ ఒక స్వతంత్రమైనటువంటి ఇండిపెండెంట్ కలిగిన జ్యుడిషియరీ వ్యవస్థను ఇబ్బంది పెట్టడమే కదా.
ఇప్పుడు మనం చూసుకుంటే లండన్ బ్రిటిష్ వాళ్ళ దానిలోనే నూట యాభై సంవత్సరాలు పట్టిందంటండి ఈ చట్టం అమలు రావడానికి. ఇక్కడ మనకు చూసుకుంటే ఇంత త్వరితగతిని ఎందుకు తీసుకొచ్చారో అర్థం కాని పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ అసైన్ ల్యాండ్స్ ఉన్నాయా లేకపోతే ఏ చుట్టు భూములు ఉన్నాయా, ఎవరు ఆధీనంలోకి తెచ్చుకోవడానికి ఇలాంటి కొత్త చట్టాన్ని తీసుకొచ్చారో మరి ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉంది. అంటే ఇందాక మీరు అడిగారు, ఇది సివిల్ కోర్ట్ అనేది నిజంగా ఏదైనా ఒక డిస్ప్యూట్ అని వస్తే సివిల్ డిస్ప్యూట్ తీసుకొచ్చి సివిల్ కోర్టు వేస్తాము. మనకి మనకి ఇద్దరు తరపున న్యాయవాదులు ఉంటారు. న్యాయవాదుల సలహా మేరకి ఎవిడెన్స్ ప్రకారం మనం దాన్ని చూసుకొని మనం చేసుకోవాల్సిన ఇది ఉంది. కానీ ఇక్కడ అసలు ఏ మాత్రము న్యాయ పరిజ్ఞానం లేకుండా ఏది లేకుండా ఎవరో ఒక ఆఫీసర్ని పెడతారు అని చెప్తుంటే అధికార ఒత్తిళ్ళు కూడా లోనవుతారని ప్రజలు బాధపడుతున్నారు.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఆఫీసర్ నియామకం అనేది ఎనీ పర్సన్ వాళ్ళ క్వాలిఫికేషన్ కానీ, వాళ్ళ విధి విధానాలు కానీ, వాళ్ళ వ్రాత పరీక్ష కానీ ఏదీ లేదు. ఒక ప్రభుత్వం అనుకున్న అనుకున్న వ్యక్తిని నియామకం చేసే అవకాశం ఉంది కనుక ఇలా ఒక న్యాయశాస్త్రం పట్ల అవగాహన లేని వ్యక్తిని కూడా ఉండే అవకాశం ఉంది కనుక ఒక రాజకీయ పక్షంగా, ఒక రాజకీయంగా అవినీతి అనేది జరిగే అవకాశం ఉందని, సివిల్ కోర్టు జ్యూరిస్డిక్షన్ లేకుండా చేయటం అనేది దారుణమని, ఇది ప్రజలకు ఉన్నటువంటి ఆస్తి హక్కును హరించడం తప్ప మరొక్కట్లేదని, ఆంధ్రప్రదేశ్లో భూ భూ హక్కుల చట్టాన్ని అమలు చేయటం ద్వారా వైట్ మాఫియాని ప్రోత్సహించడమేననేది ఇది రాజ్యాంగ హక్కులకు విరుద్ధమని, సుప్రీంకోర్టు తీర్పులకు విరుద్ధమని, లా ఆఫ్ లిమిటేషన్ కూడా విరుద్ధమని చెప్పి ఈరోజు విజయవాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళా న్యాయ న్యాయవాదులు ఈ దీక్షా శిబిరంలో కూర్చోవడం జరిగింది. ఇట్లు బీబీఏ పువ్వాడ వెంకటేశ్వర్లు, న్యాయవాది, విజయవాడ.